గ్రహ నిస్తుల నీలచికుర నిరపాయ నిరర్థయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూరా సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మిర్మురప్రియ మహారూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధాన కరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విషవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని నిజాజ్ఞారోప నిగమ సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికేశ్వరి అంబికా అనాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప హేయోపాదేయ వర్జిత రాజరాజార్చిత రాజ్ఞీ రమ్య రాజీవలోచన రంజనీ రమణ రతిరూప రతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామారమణంపట కళ్యాణీ జగతీ కంద కరుణారస సాగర కళావతి కళాలయ వింధ్యాచల నివాసిని విధాత్రి వేద జనని విష్ణు మాయా విలాసిని క్షేత్రజ్ఞ పాలిని క్షయ వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంద్యా వందారు జన కల్పలతికా పశుపాస విమోచని సౌహృత అశేష పాషండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంత తాపసారాధ్య తనుమధ్య తమోపహ చితిస్తత్పదలందలి విభూత బ్రహ్మధ్యానంద సంతతి పరా ప్రత్యక్షతీరూప భక్త మానస హంసిక కామేశ్వర ప్రాణన శృంగార రస సంపూర్ణ జయ జాలంధర స్థితాయని నిత్యా షోడశికారూప శ్రీకంఠార్థ శరీరని ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్తాక్షి మదపాటల గండభూః చందన ద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియ కుశల కోమలాకార సేవిత కుమార గణనాథాంబ తుష్టి పుష్టిర్మతి ధృతి శాంతి స్వస్తిమతి కాంతి నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని సుముఖి నళిని సుప్రోహ శోభన సురనాయిక కాళకంఠి కాంతిమతి శోభిని సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధమాత యశస్వని విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వష్ట పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినేశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామాభ వదనద్వయ దంష్ట్రోజ్వల అక్షమాలాధిధర రుధిర సంస్థిత కాలరాత్ర్యాది శక్తౌగవృత శక్నౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీత మానస సమస్త భక్త సుఖద లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబు జగత చతుర్వక్త్ర మనోహర శూలాజాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ట మధుప్రీత వంజన్యాది సమన్విత తజ్జన్యాసక్త హృదయ కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదునా సక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మధ్య సర్వవర్ణోపసో అగ్రగణ్య అచింత్య రూప కలి కల్మషనాశిని కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూల పూరితముఖి దాడిమి కుసుమ ప్రభ మృగాక్షి మోహిని ముఖ్య మృణాని మిత్ర రూపిణి నిత్య తృప్త భక్త నిధియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాది వాసనాలభ్య మహాప్రళయ సాక్షిణి పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞానఘన రూపిణి మాధ్వీపనాలస మత్త మాతృకా వర్ణ రూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయ దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరీ విద్యా త్రికోట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలాకోటి సేవిత శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్ర ధనుః ప్రభా హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపికా దాక్షాయణి దైత్యహంతి ఆనంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాకృత బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞాన ఏకాగ్ని భూమరూప నిర్ద్వైత ద్వైత వర్జిత అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహస్సేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభనా సులభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయని రాజ్యవల్లభ రాజకృపా రాజపీఠ నివేశిత నిదాశ్రిత రాజ్యలక్ష్మి కోశినాథ చతురంగ బలేశ్వరి సామ్రాజల దీక్షిత దైత్య సమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి దేశికా శాస్త్రమయీ గుహాంబ గుహ్య రూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదాశివపతి వ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాజ మాయా మధుమతి మహి గుణాంబ గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞ ప్రియ లాస్యప్రియ లయకరి లజ్జా పాపారణ్యతవానల దౌర్భాగ్యతోలవాతూల జరగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రి న్యస్తరాజ్యదూహు త్రిపురేశి జయసేన నిస్త్రైగుణ్య పరాపరా సత్య జ్ఞానానంద రూప సామరస్య పరాయణ కపర్దని కళామాల కామ దుఃఖామ రూపిణి కళానిధి కావ్య కళా రసజ్ఞ రస సేవది పుష్ట పురాతన పూజ్య పుష్కరా పుష్కరేక్షణ పరం జ్యోతి పరం ధామ పరమాణు పరాత్పరా పాశహస్త పాశహంత్రి పరమంత్ర రూప బుధార్చిత ప్రసవిత్రి ప్రచండ ఆజ్ఞ ప్రతిష్ట ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశ శాంతతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలప కల్పనారహిత కాష్ట కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనకనకతాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్తాక్షిప్ర ప్రసాదని అంతర్ముఖ సమారాధ్య.